హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇది సోమవారం వీడియో అండి. పిల్లలు సండే ఎంత రస్ట్ కదా, ట్యూషన్లు అవి ఇవి అనమాట. ఇంకా మండే లెగలేదు వీళ్ళు ఇంకాను. నేను లెగిసిపోయి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే లంచ్లో అవన్నీ మా బాధ్యత కదా, తప్పదు కదా. మార్నింగ్ లెగిసి స్టార్ట్ అనమాట. అత్తయ్య గారు మావయ్య గారు కూడా ఉన్నారు కదా, వంట అయితే స్టార్ట్ చేశాను. మార్నింగే లెగిసి వాళ్ళకి కొద్దిగా టీ పెట్టాను అనమాట. టీ పెడదామని పాలు పెట్టాను. ముందు రోజే నేను దొండకాయలు అవి కట్ చేసి పెట్టుకున్నాను. ముందు రోజు దొండకాయలైనా బీరకాయ అయినా కొద్దిగా కటింగ్వి ఎక్కువ పనులు ఉన్నవి ముందు రోజే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మావయ్య వాళ్ళకి టీ పెట్టేస్తున్నానండి. కొద్దిగా వాటర్ వేయకపోతే ఎందుకు మనసు ఇది అనిపిస్తుంది. టీలో కొద్దిగా వాటర్ వేయాలి. పాలు చిక్కగా పెడితే నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. అలా అయితే ఇటు వంట చేస్తూ స్నానం అని చేశాను అనమాట. ఇంకా దీపం పెట్టేద్దాం, పూజ చేద్దాం, కార్తీక సోమవారం కదా అని చెప్పేసి ఇక్కడ ఇటు పూజ ఇటు కిచెన్లోను రెండు అలా కవర్ చేస్తూ వచ్చానమాట. ఎందుకంటే వీళ్ళు ఏది చేసినా 8:30 కల్లా చేసేయాలి. వీళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు నేను ఇంట్లో దీపారాధన అయితే చేస్తానమాట. ఎందుకంటే వాళ్ళు వెళ్ళాకంటే వెళ్ళక ముందు చేస్తే నాకు కొద్దిగా హ్యాపీ అనిపిస్తుంది, వాళ్ళు దండం పెట్టుకుని వెళ్తారు కదా అనేసి. వాళ్ళు ఉన్న టైంలోనే అయిపోయింది. పూజ కూడా చేశాను. మావయ్యలకు టిఫిన్ ఇస్తాను అనమాట. ముందు రోజు ఇడ్లీ రుబ్బు ఉంది కొద్దిగా, ఇంకా మావయ్యకి అత్తయ్యకి కదా అని చెప్పేసి అది ఇంకా ఇడ్లీ రుబ్బు పెట్టేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. నిన్న చట్నీ కూడా ఉండిపోయింది అనమాట. ఆ చట్నీ నెక్స్ట్ అలా వాళ్ళతో సరిపోయిందనమాట. మా పిల్లలు అయితే పెరుగన్నం తినేస్తున్నారు. సండే నాన్ వెజ్ తిన్నారు కాబట్టి కన్ఫామ్గా మండే పెరుగన్నం తింటారండి. ఎందుకంటే అది కంటిన్యూ మా ఇంట్లో అలవాటు అనమాట. నాన్ వెజ్ తింటే వెయిట్ చేస్తుంది కదా అని చెప్పేసి. ఇదిగో లంచ్ బాక్స్ అయితే దొండకాయ ఫ్రై చేశాను. ముందు రోజు ఆదివారం కాబట్టి వాముచారు అయితే చేశాను కదా, వాముచారు దొండకాయ ఫ్రై అనమాట వీళ్ళకి లంచ్కి. చారు పెట్టినా కొద్దిగా ఎక్స్ట్రా పెడతాను నేను, 2 డేస్కి సరిపడా పెడతాను అనమాట. చారు ఎప్పుడు పెట్టినాను, ఎందుకంటే 2 రోజులు చారు బాగుంటుంది.
తలకూర అన్నట్టు.
ఇది నీవంటే ఎలా కూర్చున్నది చూడు, ఇది అయిపోయింది నీవన్నా అలాగే.
ఎవరన్నా అడిగితే ఇక ఎవరు
దీనికి పెరగన్నం ఇష్టం, నాకు ఇష్టం లేదు. ఓ మావండి మమ్మీ రాలు.
తెల్లకూర అన్నారంట. అప్పుడు అమ్మో వీళ్ళకే.
ఎంత నవ్వారో చూస్తారా? వాళ్ళ నవ్వు చూస్తే నాకు కూడా నవ్వు వచ్చింది, చాలా నవ్వారనమాట. అత్తయ్య వాళ్ళు బయలుదేరిపోతున్నారన్నమాట. టిఫిన్ చేసి వాళ్ళకి టీ పెట్టేసి ఇస్తాను మళ్ళీను. మావయ్య గారికి టిఫిన్ చేసాక కూడా టీ తాగే అలవాటు ఉంది. ఇంకా పిల్లలు బయలుదేరుతున్నారు కదా, వీళ్ళతో వెళ్ళిపోతాం అనేసి అన్నారనమాట. ఇంకా మా పిల్లలు వీడియో తీస్తున్నానని చెప్పేసి మా అమ్మాయి అయితే అసలు బాయ్ కూడా చెప్పలేదు. కిందకెళ్ళి ఎంత పిలిచినా వెనక్కి తిరిగి చూడట్లేదు. మా అబ్బాయి అయితే ముందుగా ఇదిగోండి సైకిల్ కనిపిస్తుంది, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా అత్తయ్య మావయ్య వెళ్ళిపోయాక పిల్లలు వెళ్ళిపోయాక మిషన్లో అయితే బట్టలు వేసాను. బెడ్రూమ్ అన్నీ సర్దేశాను అనమాట. కొద్దిగా టీ ఉంది, ఇంకా సరే గిన్నె తోమడానికి వేసేద్దాం కదా అని చెప్పేసి ఆ కొద్దిగా టీ వేడి చేసుకుని తాగేసాను. మార్నింగ్ అలా అయిపోయిందనమాట. ఇదేంటంటే ఇక్కడ కొద్దిగా బాల్కనీ దగ్గర కచడా కనిపిస్తుంది. మనీ ప్లాంట్ అంతా ఎండిపోయింది. ఎప్పటి నుంచి తెద్దాం అనుకున్నా కుదరలేదనమాట. సరే అని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేసుకుందాము కొద్దిగా అని చెప్పేసి అవన్నీ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్క పని చేస్తే అలా అవుతుంది కదా అనేసి ఈ మనీ ప్లాంట్ ఇవన్నీ పీకేస్తున్నాను అనమాట. కానీ చాలా బాగా అయితే వచ్చింది. కానీ ఎందుకో తెలియదు కానీ టోటల్ ఎండిపోయిందండి. వాటర్ వేసినా కూడా ఆకులంతా ఎల్లో అయిపోయి అంతా పాడైపోయిందనమాట. మళ్ళీ వేరే వేసాను, అవి బాగానే ఉన్నాయి, ఇది మాత్రం పోయింది. సరే అని చెప్పి అవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. మళ్ళీ ఏవైనా పెడదాం అక్కడ మొక్కలుగా అని చెప్పేసి. ఇంకా అంతలో ఇవి క్లీన్ చేసినప్పటికి నా బట్టల పని అయిపోయింది. ఇంకా బట్టలు మేడపైకి తీసుకెళ్ళి ఆరబెట్టేసుకుని, ఆడవాళ్ళకి పనులు చెయ్యలేక కానీ ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి అలా కనిపిస్తూ ఉంటాయి ఉన్నాను అనేసి ఎవరైనా సరే నిజంగా అంటే చేస్తూ ఉంటే అలా వస్తూనే ఉంటాయి పని. ఉదయం 10 గంటలకి ఎంత గాలి వస్తుందో, బాగా గాలి ఉందన్నమాట. బట్టలు బాగా ఆరిపోయి కనకాంబరాలు చూసారా బాగా వచ్చాయన్నమాట. బట్టలు ఆరేయడానికి వెళ్ళి అలా వీడియో తీశాను. ఇదేదో గడ్డి అండి, చాలా హైట్ వస్తుందన్నమాట. ఆ మొక్కలు అలా వస్తుంది. మొన్న నేను విత్తనాలు వేసాను కదా, అవి మొక్కల కోసం. ఇవేదో మొక్కలు వస్తాయి అనమాట, పాదుల్లాగాను. బీరకాయ ఏమో నాకు ఐడియా లేదు. చిన్న మందారం పువ్వు అయితే వచ్చిందనమాట. సరే అని చెప్పేసి ఇవంతా అయ్యాక మధ్యాహ్నం భోజనం చేశాక పిల్లలు కూడా వస్తారనమాట. మధ్యాహ్నం పడుకోలేదు ఇంకా. మా బాబుతో కాసేపు ఆడుతుంటే మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారనమాట. సరే అని చెప్పేసి మేము కూడా కాసేపు ఆడుకున్నాము. అలా ఇవేంటంటే ధర్మాకోల్ది ప్లేట్లా ఉంటే దాంతో ఆడుతున్నాం అనమాట. చూసారా, చాలా సరదాగా ఆడుకుంటున్నాము. చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి అనమాట నిజంగాను. ఇవి రింగ్గాను ఉంటే ఇంకా బాగుందును, కానీ దీంతో కూడా కొద్దిగా సరదాగా అనిపించింది అనమాట. అది గాలికి అటు ఇటు అవుతుంది. మేము మాటలు ఎందుకని చెప్పి కట్ చేసాం, కానీ చాలా అంటే చాలా నవ్వుతూ మాట్లాడుకుంటూ అలా ఆడుకున్నాం అనమాట. చూసారా, చాలా ఎంజాయ్మెంట్ అండి నిజంగాను. అప్పుడప్పుడు ఇలా కూడా రిలీఫ్ వస్తుంది ఆడుతూ ఉంటే ఫ్రెండ్స్ తోటేను. మా ఫ్రెండ్స్ బాగానే ఉంటారండి. మేమందరం ఒకే ఏరియా అనమాట, పక్క పక్కన ఇల్లులే అనమాట. ఒకరోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఇంకొక ఆవిడ ఇంటికి వెళ్తాం. అలాగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు అలా కూర్చొని కాసేపు అయితే మైండ్ రిలీఫ్ చేసుకుంటాం అనమాట, సరదాగా మాట్లాడుకుంటున్నాం. ఇంట్లో ఎప్పుడు పనులు ఉంటాయి, పనులు చేస్తూ ఉంటే ఉంటూనే ఉంటాయి అనమాట. ఇలా అయితే అయిపోయిందనమాట. రింగ్ ఆడుకొని కాసేపు టీ అయితే తాగి రిలాక్స్ అయిపోయాము. నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.